మరి దిలీప్ గారు మీ ఇప్పుడు ఇక్కడ విషయం మనకి జమ్మూ కాశ్మీర్ విషయం వరకు సరే స్పష్టత ఉంది.
చెప్పండి.
ముందు నుంచి ఎన్సీతో మీకు పొత్తు కుదిరింది, పీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకున్న కారణంగా దాని పునాదులే వ్యాలీలో బేసే వ్యాలీ, ఆ వ్యాలీలో పునాదులు దెబ్బతిని మనకు అర్థం అవుతుంది. సరే 2-3 పార్టీల్ని బీజేపీ ప్రోత్సహించినా ప్రజలు యాక్సెప్ట్ చేయలేదని స్పష్టంగా కనపడుతుంది. వేరే యాజ్ నేను మళ్ళీ హర్యానాకు వస్తున్నాను దిలీప్ గారు, ఎందుకంటే బీజేపీ హర్యానాలో ఒక 10 ఏళ్ల క్రితం అసలు కనీసం సెకండ్ ఫోర్స్ కాదు కదా, 4వ స్థానంలో ఉండేది, మనందరికీ తెలుసు. అక్కడ చౌతాలా దేవిలాల్ గారి కుటుంబం, వాళ్ళ గ్రూపులు, కాంగ్రెస్ ఇవి ఉండే తప్పితే బీజేపీ 3-4 స్థానాల్లో పొద్దున కూడా ఎవరో చెప్తున్నారు ఆర్గానిక్ డెవలప్మెంట్ లేదు బీజేపీకి హర్యానాలో, ఏదో ఒక రకం. ఇప్పుడు పోయినసారి కూడా జేజేపీని కలుపుకొని సీట్లు తెచ్చుకున్నారు. బట్ క్రమంగా తన ఓట్ బేస్ పెంచుకుంటుంది. మైక్రో మేనేజ్మెంట్, 500, 1000 ఉన్న స్థానాలు ఎలా గెలవాలో ఇవాళ పరిస్థితిని బట్టి స్పష్టంగా వ్యతిరేకత ఉంది అని దేశమంతా ప్రచారం జరిగి సెఫాలజీలు, రిపోర్ట్లు, ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నా కూడా ఒక బలమైనటువంటి పోరాటం బీజేపీ చేయగలుగుతుంది సార్. కాంగ్రెస్కి కేక్ వాక్ అనుకున్నటువంటి రాష్ట్రంలో ఆమ్ ఆద్మీ పార్టీతో పొత్తు వైఫల్యం చెందటం కానీ, లోకల్ నాయకత్వానికి ఏ స్థాయి వరకు స్వేచ్ఛ ఇవ్వాలో అది ఇవ్వకుండా ఇష్టారాజ్యంగా ఇది ఇవ్వటం కానీ, ప్రధానంగా మీకు జమ్మూ కాశ్మీర్ చూస్తే రామ్ మాధవ్ గారిని బీజేపీ గతంలో అక్కడి నుంచి పక్క పెట్టేసారు, వాళ్ళు గెలవకపోవచ్చు అక్కడ, కానీ ఆయన బీజేపీని తీసి సంఘకి పంపించారు. ఇవాళ అవసరం అనుకున్నారు, మళ్ళీ సంఘ నుంచి ఆయన తెచ్చుకొని ఒక నెల నెలల క్రితం జమ్మూ కాశ్మీర్ బాధ్యతలు అప్పగిచ్చారు. నేనంటుంది ఎంత స్థాయిలో ఉన్నా కారణాలు ఏవైనా సరే గెలుపు ముఖ్యం అన్నదాన్ని కాంగ్రెస్ సీరియస్గా పట్టించుకోవట్లేదా? జాతీయ స్థాయిలో ఇండియా కూటమిలో ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ దానివల్లే నష్టం జరిగిందా, లేకపోతే ఒక రకమైన ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవాలి, జాట్ ఓటు అంతా మనకు వచ్చేస్తుంది, వినేష్ ఫోగాట్, మిగతా ప్రాంతాలు దళిత్ ఓటు వస్తుంది, నష్టం ఎక్కడ జరిగి ఉండొచ్చు హర్యానాలో?
నేను అనుకుంటా మీరు అన్నట్టు మైక్రో మేనేజ్మెంట్ లో కొంత ఫెయిల్యూర్ ఉంది. అండ్ ఈ కేజ్రీవాల్ పార్టీతో అసలు అన్డిస్ప్యూటెడ్ గా ఏదో రకమైన పద్ధతిలో అలయన్స్ పెట్టుకోవాల్సిన అవసరం ఉండింది, అందులో అనుమానం లేదు. అండ్ మీరే అన్నట్టుగా బీజేపీ గతంలో ఒకప్పటి బీజేపీ కాదు కదా, అద్వానీ అండ్ వాజ్పేయి లాంటి టైప్ కాదు, వీళ్ళు మైక్రో మేనేజ్మెంట్ కి వెళ్ళిపోయారు. చిన్న చిన్న ఫ్యాక్టర్స్, లోకల్ ఏ విధమైన గ్రూప్స్, వాటిని ఎట్లా ఎంకరేజ్ చేయాలి, ఆ లెవెల్ వరకు ఈ మధ్య కాలంలో బీజేపీ వెళ్తుంది. మీరు ఇచ్చిన రామారావు ఎగ్జాంపులే, చాలా రోజులు ఆయన దూరం పెట్టారు పట్టించుకోకుండా.
అవును.
తిరిగి ఆయన ఫ్యాక్టరీ ఆ రోజు ఉన్నాడు కాబట్టి అలయన్స్ లో కీ రోల్ ప్లే చేశాడు కాబట్టి గతంలో మళ్ళీ తీసుకొచ్చి జమ్మూ కాశ్మీర్ లో వాడుకునేటువంటి పరిస్థితి. అంటే వాళ్ళు not hesitating for any type of adjustment.
Yes,
అది డెఫినెట్లీ మా దాంట్లో కొంత ల్యాకింగ్ ఉన్నమాట వాస్తవం. ఇంతకుముందే మనం అనుకున్నాం.
అంటే జాతీయ స్థాయిలో 10 ఏళ్ల నుంచి అధికారంలో ఉన్న పార్టీ చిన్న చిన్న విషయాలు కూడా మైక్రో లెవెల్లో ఏం జరుగుతుంది చూసుకుంటుంటే, మీరు అధికారానికి దూరమై 10 ఏళ్ళు దాటిపోయింది, 2-3 రాష్ట్రాలకు మించి అధికారంలో లేరు. అలాంటి చోట నిజంగా కాంగ్రెస్ నేర్చుకోవట్లేదు, ఓటమి నుంచి పాఠాలు నేర్చుకోవట్లేదు, గెలుస్తారేమో నాకు తెలియదు ఇప్పుడు, ఇంకా అది ట్రెండ్స్ చాలా హోరాహోరీగానే ఉంది కానీ బట్ స్టిల్ స్వీపింగ్ అనుకున్న దగ్గర భారీగా ఒక 10-15% ఓట్లు మీకు యాడ్ అవుతున్నాయి. జేజేపీ లాంటిది ఇప్పుడు కూడా జేజేపీ సున్నాలో ఉంది సార్. జాట్ వినేష్ ఫోగాట్ వచ్చి మీకు జాయిన్ అయ్యారు, మళ్ళీ ఉద్యమాలు జరిగినాయి ఆ రాష్ట్రంలో, అయినా కూడా దాన్ని ఎన్కాష్ చేసుకోలేకపోవటం, పొత్తులు కుదుర్చుకోలేకపోవటం నిజంగా ఆశ్చర్యంగానే ఉంది దిలీప్ గారు. మరి స్ట్రాటజిస్టులు పైన
నేను కూడా అదే అంటున్నాను కదా మీకు, గెలుస్తున్నాం అనే ట్రెండ్ స్టార్ట్ అయితే ఆల్రెడీ మా దగ్గర ముగ్గురు నలుగురు నేనే సీఎం అనేటువంటి పరిస్థితి రావడం, ఇవన్నీ కూడా ఒక రకంగా ఎంత పద్ధతిలో అయితే యూనిఫికేషన్ జరగాలో, యాంటీ ఇన్కంబెన్సీ ఎన్కాష్ చేసుకోవాలో ఆ పద్ధతిలో అక్కడ ఎఫర్ట్ జరగలేదు.
ఓకే
దానికి క్లియర్ గా మనకి ఇప్పుడు కనపడుతుంది. క్లియర్ కట్ గా 2/3 వైపు అడుగులు వేయాల్సిన మేము ఇప్పుడు వాళ్ళతో హోరాహోరీలో వచ్చే పరిస్థితి వచ్చింది. దీనికి రకరకాల ఫ్యాక్టర్స్ మీరు అన్నవి అందులో we can't rule out.
ఓకే,
అది
హోరాహోరీ పరిస్థితి కాదు, ఇప్పుడు కొంత స్టేబుల్ గానే దాదాపు మళ్ళీ ఒక గంట నుంచి బీజేపీనే లీడ్లో కనపడుతుంది. అక్కడ కాంగ్రెస్ 36 స్థానాలకే ఉంది.
చెప్పలేను, ఇప్పుడే చెప్పలేం కానీ బట్
రైట్, ఒకసారి అల్జాపూర్ గారు కాశ్మీర్ విషయానికి వద్దాం. మీ ప్రయత్నాలు అక్కడ మీరు ఎన్ని చేసినా, మీరు నామినేట్ చేసుకున్నా, డీలిమిటేషన్ పెట్టి జమ్మూలో స్థానాలు యాడ్ చేసినా, జమ్మూలో కూడా సగానికి సగం ఉన్నారు సార్. 43 గతం కంటే భారీగా జమ్మూలో సీట్లు తగ్గుతున్న పరిస్థితి బీజేపీ కనపడుతుంది. కేవలం 22 స్థానాల్లోనే, 43లో 22 స్థానాల్లోనే మీరు ఆధిక్యంలో ఉన్నారు. మొత్తంగా అక్కడ జమ్మూ ప్రాంతమైనా కాశ్మీర్ ప్రాంతమైనా మాకు రాష్ట్ర హోదా తీసేశారు, మాకు స్వేచ్ఛ లేదు, నెలల తరబడి ఇంటర్నెట్ లేకుండా చేశారు, ఎప్పుడు ఎవరు కావాలంటే ఆ నాయకుల్ని జైళ్ళలో పెట్టి హౌస్ అరెస్టులు చేసే పరిస్థితి ఉందన్నది బహుశా ప్రజలు కూడా ఫీల్ అయ్యారు అనుకోవాలా. అది నేషనల్ కాన్ఫరెన్సా, పీడీపీనా, లేకపోతే ఇంకొకళ్ళ, ఇప్పుడు జమాతే ఇస్లామీ లాంటి వాళ్ళు ఎన్నికల్లో స్వేచ్ఛగా ప్రచారం చేసుకోవడానికి లేకుండా చేశారని. ఇంజనీర్ రషీద్నేమో ఒకసారి పార్లమెంట్ గెలవగానే ఆయనతో ఒక పరోక్షమైనటువంటి అండర్స్టాండింగ్ కుదిరిందని ఆయనకి బెయిల్ వచ్చింది. ఆయన I mean bail కాదు, పేరోల్ మీద ఉన్నట్టున్నారు. ఆయన బయటకు వచ్చి స్వేచ్ఛగా ప్రచారం చేసుకున్న పరిస్థితి, సజ్జాదులోను స్వేచ్ఛగా ప్రచారం చేసుకున్న పరిస్థితి. ఇవి ప్రజలు మీరు పరోక్షంగా చేసుకున్న ఏర్పాట్లని ప్రజలు తిరస్కరించారు అనుకోవాలా?
అంటే ఇది డెమోక్రటిక్ కంట్రీ కాబట్టి డెమోక్రసీని మీరు మనమంతా అవమానించాలనా సారా?
లేదు, నేను అవమానించాలి అనట్లా.
ఎవరికైనా కానీ సిటిజన్ కి, ఈ దేశ పౌరులకు ఉన్నటువంటి ఒక స్వేచ్ఛ అధికారాలన్నీ కూడా రాజ్యాంగం అందించినటువంటి ఒక ఈ అధికారాల్ని వాళ్ళు యూజ్ చేసుకుంటానా అవైల్ చేసుకుంటా ఉన్నారు. ఇప్పుడు పెరోల్ ఇచ్చేది భారతీయ జనతా పార్టీ మోదీ గారి సర్కారు కాదు కదా, ఇక్కడ పెరోల్ ఇచ్చే న్యాయస్థానం ఇస్తుంది.
కానీ మీరు రాష్ట్రంలో నెలల తరబడి ఇంటర్నెట్ ఆపటం ఏ ప్రజాస్వామ్యం లేకపోతే ఏ స్వేచ్ఛలకు సంబంధించింది సార్?
సో న్యాయస్థానం ఇస్తుంది. ఏ ఏ ఏ ఇంటర్నెట్ కారణంగానైతే, ఏ సోషల్ మీడియా కారణంగానైతే పాకిస్తాన్ కావచ్చు, ఇంటర్నల్ గా ఉన్నటువంటి ఒక జాతి వ్యతిరేక శక్తులు ఆ రాష్ట్రంలో యువతని తప్పుదారి పట్టించి చేతికి గన్ను బట్టి ప్రజల మీద, అమాయకుల మీద, పోలీసుల మీద భద్రతకు ఛాలెంజ్ గా విసురుతున్నటువంటి ఆ శక్తుల్ని వెంటాడద్దా సార్? ఆ కమ్యూనికేషన్ లింక్ కట్ చేయద్దా సార్?
కానీ ప్రజలు మీరు చెప్తున్న రీతిలో అక్కడ అర్థం చేసుకున్నట్టు లేదు అల్జాపూర్ గారు.
ఇవాళ ఎస్ డెఫినెట్ గా మేము ఇంత పని చేసిన తర్వాత కూడా కటారి గారు, మేము ఇంత పని చేసిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ తాత్కాలికంగా అమలు ఇచ్చినటువంటి ఒక 370 ఆర్టికల్ వాళ్ళు ఇచ్చిన మాటని తీసేయలేక, 10 ఏళ్ల కోసం ఇచ్చినటువంటి తాత్కాలికము అది తీసేయలేక మళ్ళీ వాళ్ళనే ఆ యొక్క జాతి వ్యతిరేకుల్ని ఎంకరేజ్ చేస్తూ డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ వాళ్లకు వందల మంది గన్మెన్లను ఇస్తూ, వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ, సర్కారీ బంగ్లాలు ఇస్తూ, నాయి సైతం ఆయనకు ఉంటాడు, పిఏలు ఉంటారు, డ్రైవర్లు ఉంటారు, ఫ్లైట్లలో తిరగని ఛాయ్, విదేశాల్లో చర్చలకు పోయేటువంటి 5 స్టార్ హోటల్లో వసతి, ఇవన్నీ కూడా కనబడలేదు సార్ వాళ్ళకి.
మీరు అనుకుంటున్నది ప్రజలు కోరుకుంటుంది కాదు.
మన వాళ్ళకి అందరూ ఎవరైతే కామెంట్ చేస్తున్నారు మా 370
కాదు సార్, దాదాపు 10 ఏళ్ల నుంచి శ్రీనివాస్ గారు మీరే జాతి వ్యతిరేకులు అన్నారు, మీరే పీడీపీతో పొత్తు పెట్టుకున్నారు.
సార్.
అది అసలు విభజన కావాలి, కాశ్మీర్ వేరే దేశం కావాలి కోరుకున్న పార్టీ ఒక దశలో బొమ్మర ఆయన మహబూబా యా అదే
ఎస్ రైట్, అది మా స్ట్రాటజీలో భాగం సార్, అది మా స్ట్రాటజీలో భాగం. మేము పవర్ అంటే ఏందో, కాశ్మీర్లో ఏ రకంగా దేశంతోనే డీలింక్ అయినట్టుగా ప్రజాపాలన ఏ రకంగా ఉంటుందో దాంట్లో ఎంటర్ అయితే తప్ప మాకు అర్థం కాదు. కాబట్టి పీడీపీతో పొత్తు పెట్టుకుని పీడీపీని కూడా భారతదేశం గురించి మాట్లాడే పరిస్థితి వచ్చినాం సార్.
ఇవాళ పీడీపీని సున్నా చేశారు, ఆల్మోస్ట్ 3-4 స్థానాలకు మించి పీడీపీ లేదు.
మేము అదే చెప్తున్నా కదా, మా టేస్ట్ ప్రజలకు తెలిసిన తర్వాత మాకు సపోర్ట్ దొరుకుతా ఉంది.
ఓకే,
ఇవాళ 4 సీట్లు గెలిచే పొజిషన్లో కాశ్మీర్ వ్యాలీలో ఉన్నాం. మొన్న బిలో 1% ఉన్నటువంటి ఓట్ బ్యాంకు కాశ్మీర్ వ్యాలీలో ఇవాళ చాలా ఎనార్మస్ గా పెరిగేటువంటి అవకాశం ఉన్నది.
కాదు శ్రీనివాస్ గారు, నా ప్రశ్న ఏంటంటే 10 ఏళ్లుగా మీరు, ఎందుకంటే జాతీయ స్థాయిలో మీరే అధికారులు ఉన్నారు, మహబూబా ముఫ్తీతో పెట్టుకున్నా, లేకపోతే అక్కడ రాష్ట్రపతి పాలన పెట్టినా, లేదు కొంతకాలం సెంట్రల్ ఎల్జీ రూల్తో నడిచినా, మీరు అనుకున్న 370 ఆర్టికల్ తీసేసిన, ఇదేదో సడన్ గా చేసింది కదా, ఇంకా దాని ఫలితాలు తెలియలేదు.
నిన్న
మీరు 370 తీసేసి కూడా ఇప్పటికి 6-7 ఏళ్ళు అవుతుంది శ్రీనివాస్ గారు. అయినప్పటికీ అక్కడ డెవలప్మెంట్ రాలేదు, ప్రజలు మీరు చెప్పిన ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది, టూరిజం పెరిగింది అని ప్రజలు అనుకుంటే మీకు ఓట్లు రావాలి కదా.
6వ సంవత్సరం నడుస్తుంది.
కాశ్మీర్ సంగతి పక్క పెట్టి జమ్మూలో కూడా తగ్గుతున్నాయి కదా.
వారు కొందరు సార్, ఈ మతోన్మాదం ఎట్లుంటుంది సార్, విషయంలాగా పనిచేస్తుంది సార్.
మా ఇంట్లో నలుగురికి ఉద్యోగం ఇచ్చిన సర్కార్ బీజేపీ సర్కార్, నేను మాత్రం బీజేపీ ఓటేయను, మళ్ళీ మా పార్టీకి ఓటేస్తాను. అది ఆ నలుగురికి 6 కిలోల చొప్పున ఇంట్లో బియ్యం ఇచ్చినా వాళ్ళు ముజే మజబ్ చాహియే దేశ్ బాద్ సర్కార్ బాద్ మే సర్కార్ కావాలన్నా మజబ్ ద్వారా జీరో వస్తుంది నీకు, సర్కార్ ద్వారా ఇంకా చాలా పెద్ద మొత్తంలో వస్తుందని చెప్పినా ముజే మజబీ చాహియే అంటాడు, మతమే చాహియే. ఆ మతోన్మాదం మీద ఆ నూరు పోసింది
సో మీకు ఓట్లు లేవు కాబట్టి ఇంకా వాళ్ళు మతోన్మాదంలోనే ఉన్నారంటారు జమ్మూ కాశ్మీర్లో.
ఉన్నా. ఇప్పుడు మనం నేను చెప్పేది కాదు కదా సార్, ఇది కటారి గారు టీవీలలో సోషల్ మీడియాలో చెప్తున్న మాటలు వింటా ఉన్నారు కొద్ది మంది చదువుకున్నారు.
చెప్పేవాళ్ళు ఉంటారు సార్, ప్రజలు మొత్తాన్ని అలా అంటే ఎలా శ్రీనివాస్ గారు?
నేనంటాను కొద్ది మంది, నేను అదే కంప్లీట్ చేస్తున్నా, కొద్ది మంది మాత్రం ఇప్పుడిప్పుడు మొదలైంది వాళ్ళకి ఆలోచన టువార్డ్స్ బీజేపీ.
Okay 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 okay
చదువుకున్న సమాజం, మహిళలు, అలాగే ఈ సూఫీ మహిళలు, సూఫీ సమాజం ఇవాళ కొందరు మాట్లాడుతూ ఉన్నారు, పస్మాదియా మాట్లాడుతూ ఉన్నారు, సపోర్ట్ చేస్తాను వాస్తవం అర్థం చేసుకొని. మేము చేసింది మరి తప్ప సార్?
okay
ఇవాళ వేల కోట్ల రూపాయలు కాశ్మీర్లో పంపింగ్ అవుతా ఉన్నాయి డెవలప్మెంట్ కోసం, టూరిజం పెరిగింది, సినిమా షూటింగ్ నడుస్తా ఉన్నాయి, tunnels వేల కోట్ల రూపాయల టన్నల్ ద్వారా ఎందుకు కాంగ్రెస్ పార్టీ చేయలేకపోయింది సార్?
right right sir.
ఎందుకు బందూకులు బాధపడ్డాయి సార్?
Okay.
ఎందుకు బందూకులు అన్ని పక్కకు పోయినాయి? స్టోన్ పెల్టింగ్ ఎందుకు లేదు?
లేదు, మీరు కాదు సార్, మీరు చెప్తున్నవన్నీ, ఎందుకంటే జమ్మూ కాశ్మీర్లో ఇంటర్నెట్ లేదు, బయట ప్రపంచానికి తెలియదు, మీరు చెప్తున్నవే అందరూ నమ్ముతున్నారు సమాజం అంతా.
Because of Bharatiya Janata Party సర్కార్ సార్.
అక్కడ స్టోన్ పెల్టింగ్ లేదు, ఉపాధి పెరిగింది, ప్రజలు బ్రహ్మాండంగా ఉన్నారు, భారీగా మీరు కూడా ఆ నమ్మకంతో ఎన్నికలకు వెళ్ళారు. లేకపోతే మీరు అర్జెంటుగా ఎన్నికలకు వెళ్ళకపోతే అక్కడ ఇబ్బంది కూడా ఏం లేదు, మీ చేతిలోనే ఉంది అధికారం.
అవును అవును అవును
బట్ అయినా ప్రజలు మీరు చెప్పిన అభివృద్ధి జరగలేదని తీర్పిస్తున్నారు, మీరు చెప్పినటువంటి స్వేచ్ఛ లేదన్నది వాళ్ళు అర్థం చేసుకున్నారు, అక్కడ స్వేచ్ఛ మాకు కనపట్లేదని.
అవును అవును.
ప్రజలు ఎందుకు మ్యాండేట్ ఇచ్చారన్నది అంటే బీజేపీ ఏదైతే నమ్మిందో ఈవెన్ జమ్మూలో కూడా దానికి వ్యతిరేకంగానే అడుగులు కనపడుతున్నాయి.